ఎన్టీ రామారావు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది 30 సంవత్సరాల వర్ధంతికి టీడీపీ కుటుంబ సభ్యులకి అందరికీ విచ్చేసినందుకు నమస్కారము. మహాన్ భావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు టీడీపీ పార్టీ తెచ్చినప్పుడు ప్రతి కులస్తులకి, మైనార్టీలకి, ఎస్సీ ఎస్టీలకి, ప్రతి కులస్తులకి మేలు చేసిన మహాన్ భావుడు. ఆయన ఎప్పుడూ మన గుండెల్లో ఉంటారు. అలాంటి మంచి నాయకుడు పార్టీ పెట్టినందుకు చాలా ప్రజలకి మంచి పథకాలు అందినాయి. 2 రూపాయలు బియ్యం కానివ్వండి, మంచి మంచి పథకాలు అందినాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు పార్టీ గురించి మంచి పథకాలు తెచ్చినారు. వెంకటరామరెడ్డి గారు మన ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది, దొండపాలెము అది ఇది అని. ఇది ఏమైనా పద్ధతి చెప్పడము? మీరు చేసిన పార్టీలో అరాచకాలు ఎన్ని ఉన్నాయంటే మేము చెప్పాలంటే ఎన్ని ఉంటాయి. మా దగ్గర వాయిస్ రికార్డులు ఉన్నాయి, వీడియో రికార్డ్స్ ఉన్నాయి. మేము అలాగా పబ్లిక్ చేసేది మా నాయకుడికి దగ్గుబాటి ప్రసాద్ అన్నకి ఇష్టం లేదు కాబట్టి నోరు కంట్రోల్లో పెట్టుకున్నాం. దయచేసి ఇప్పుడు మీ పార్టీలో బైక్ ర్యాలీ గురించి ఎంతమంది గలాట చేసుకున్నారు, కార్యకర్తల మీద ఎవరు ఆగ్రహమైనారో ప్రజలు చూస్తున్నారు. అది తొందరలో నిన్న యాపిల్ ఫంక్షన్ హాల్లో ప్రకాష్ అన్న కూడా పార్టీ గురించి ఏమాత్రం మీ పార్టీ పికప్లో ఉంది, దయచేసి అర్థం చేసుకొని మాట్లాడాలని చెప్తున్నా. మా దగ్గర ఉన్నాయి వైఎస్ఆర్ పార్టీ చేసిన వాయిస్ రికార్డులు, అరాచకాలు, వీడియోలు, కానీ మేము పబ్లిక్లో చూపించకూడదు. ఎందుకంటే మాకు అది సంప్రదాయం నేర్పిలేదు దగ్గుబాటి ప్రసాద్ అన్న. ఇంకో తూరి లేనిపోని దగ్గుబాటి ప్రసాద్ అన్న గురించి చెప్తే ఇది పద్ధతిగా ఉండదు. అభివృద్ధి చేస్తానది ఎవరు? దగ్గుబాటి ప్రసాద్ అన్న కాదా? గుల్జార్పేటలో ఒక మసీదుకి పోవాలంటే వాన పడినప్పుడు డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీద వస్తే ఆ వాటర్ అంతా బట్టల మీద పడితే నమాజ్ చదువుకోకుండా ఇండ్లకు పోయి బాధపడే రోజులు ఉన్నాయి ముస్లిమ్స్కి. అమ్మ వాళ్ళ సాలాకి గుడికి పోవాలంటే పూజకి ఆ వాన నీళ్లు, డ్రైనేజ్ నీళ్లు మిక్స్ అయ్యి బట్టల మీద పోతే పూజ కూడా చేసుకోకుండా పోయే కాలంలో దగ్గుబాటి ప్రసాద్ అన్న వచ్చి మంచి రోడ్ వేస్తా అంటే ఓడ్చుకోలేక ఏదేదో చెప్తున్నారా? నీరు ప్రగతి రోడ్డు ఎలాగుంది చెప్పండి, ఎలాగుందో పబ్లికే చెప్తారు ఇంకా కొన్ని రోజుల్లో. ఇంకో తూరి అభివృద్ధి చేస్తున్న దగ్గుపాటి అన్నకి ఇంకో తూరి డిస్టర్బ్ చేస్తే కూడా పద్ధతిగా ఉండదు. నేను వైసీపీలో గతంలో లేకపోయింటే మా అన్న స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ పదవి ఎందుకు ఇచ్చినారు? అమ్ముకున్నారా, లేదంటే కష్టపడి తెచ్చినారా? నేను స్టేట్ యువజన ప్రధాన కార్యదర్శి కూడా వర్క్ చేసినాను. అది నాకేమైనా అమ్ముకున్నారా డబ్బులకి, లేదంటే నాకు కష్టపడి తెచ్చినారా పార్టీలో? అది కష్టపడినందుకు స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ ఇచ్చినారు. ఏ ఉద్దేశంతో?
ఆ యువజన విభాగంలో కష్టపడినా కాబట్టి హర్దిల్ మే వైఎస్ఆర్ సంతకాలు ఇస్తాను, అవన్నీ చేస్తాం కాబట్టి పార్టీ కష్టపడినాం కాబట్టి ఇచ్చినారు. ఇప్పుడు నేను పార్టీ వదిలేప్పుడు రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి ఉన్నాను. రాష్ట్రపతులు మూడు చేసిన వాడు అప్పుడు కీలక నాయకుడు వైఎస్ఆర్లో. అక్కడ నాకు నచ్చనివి ఒకటే, వెంకటరామరెడ్డి అన్న చేసే రాజకీయం మాకు నచ్చలేదు. ముస్లిమ్స్కి వచ్చిన మైనార్టీ టికెట్ కూడా ఆయన లాక్కున్నాడు. ఒక ముస్లిం మహిళకు కూడా మంచి కార్యాలయము, వాహనం ఉండే పదవి ఇవ్వకుండా మసీద్ లోపల పోయే అనుమతి లేనిది ఆడమ్మకి, అలాంటి కమిటీలో పోస్ట్ చేయడం తప్పు. ఆయన ఎంత చెప్తే మారరు. జూనియర్ వైఎస్ఆర్ పార్టీ జూనియర్స్కి ఏమేం పోస్టులు వచ్చినాయి, సీనియర్స్కి ఎందుకు రాలేదు? పార్టీలోనే చర్చలు జరుగుతున్నాయి. అది తొందరలో ఎవరింట్లో కూర్చుంటారో చూస్తాం. నమస్తే.